కోవూరు నియోజకవర్గం రేబాల పంచాయతీలో వైసీపీకి చెందిన ముఖ్య నాయకులు ఏటూరు శివరామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో దాదాపు వంద మంది నాయకులు టీడీపీలో చేరారు. రేబాల వెళ్లిన రాజ్యసభ సభ్యులు Nellore parliament T D P, Janasena, B J P M P అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల ఆధ్వర్యంలో వారు తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. స్థానిక నాయకులందరూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతిరెడ్డిలు తెలిపారు. తెలుగుదేశం పార్టీలో గ్రామాలకు గ్రామాలే చేరుతున్నాయని, వచ్చే ఎన్నికల్లో విజయం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సూరా శ్రీనివాసులురెడ్డి, బత్తల హరికృష్ణ, పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు, ఎంవి శేషయ్య, మాజీ ఎంపీటీసీ సుధాకర్, బుచ్చి కార్పొరేటర్ కళ్యాణ్, పురుషోత్తం, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరిన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior T D P నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.